ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి గ్రామాలలో ఒక డిసిషన్ తీసుకోనికి కూడా వస్తలేదు. వాళ్ళ అభ్యర్థి ఎవరు, వాళ్ళ పార్టీ బలపరిచే అభ్యర్థి ఎవరు అనేది కూడా ఆయనకు చెప్పగానే చెప్పనికి చేతగాని ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎన్నో గ్రామాలలో ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు సర్పంచులు క్యాండిడేట్లుగా వాళ్ళు ఇస్తా ఉన్నారు. మరి ఎక్కడన్నా ఇటువంటి పరిస్థితి ఉంటుందా? ఏదో రెండు మూడు గ్రామాలలో ఉంది అంటే అది అర్థం చేసుకోవచ్చు. ఈరోజు అది కూడా చేతనైతలేదు. అసలు ఎన్ని గ్రామాలు ఉన్నాయో గ్రామాల పేర్లు తెలియదు, ఎవరు పోయినా వాళ్ళని గుర్తుపట్టడానికి కూడా రాదు. ఈరోజు తాండూరుని ఈరోజు ఆగం పట్టిస్తున్నారు. ఈరోజు తాండూరు ప్రజలకు ఎన్నడూ లేని ఈరోజు వాళ్ళు చూపిస్తా ఉన్నారు. తాండూరు ప్రజలు దమ్ము నాయకులు, తాండూరు ప్రజలకు సత్తా ఉంది, ధైర్యం ఉంది. వాళ్ళ ధైర్యం సత్తా మీకు ఈ ఎన్నికలలో చూపిస్తారు, రాబోయే రోజులలో చూపిస్తారు. వచ్చే రోజులలో మా తాండూరు వాళ్ళ తడాగా చూపిస్తే మళ్ళా నువ్వు తిరుమలాపూర్ పోక తప్పదు అని చెప్పి నేను ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికన్నా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా, మా పార్టీకి కానీ మా పార్టీ నిల బలపరిచిన మా సర్పంచ్ అభ్యర్థుల జోలికి కానీ వాళ్ళ కుటుంబాల జోలికి కానీ వచ్చినట్టయితే చాలా తీవ్రమైన పరిమాణాలు పరిణామాలు చూడవలసి వస్తుంది మనోహర్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా. తాండూరు ప్రజలు ఏదో మీరు ఏదో ఈ పెట్టింది లేదు. ఇప్పటికైనా ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లోనైనా అట్లీస్ట్ మీరు చెప్పిన వాటిలో పది శాతం మీరు చేయాలని చెప్పి నేను మీకు డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాదు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి సరే, ఎన్నికలప్పుడు అన్ని ఆరు గ్యారంటీలు అని చెప్పారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఇంకేదేదో చేస్తామని చెప్పారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు కాని అమలు చేయడానికి శాత కాలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు. ఇక బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. మాయమాటలు అవి కూడా. మళ్ళా ఎలక్షన్ అని చెప్పి పోయినసారి అనౌన్స్ చేసిర్రు, మళ్ళీ వాళ్ళే కోర్టులలో కేసులు వేసిర్రు, కోర్టులలో కేసులు వేసి మళ్ళా అది కోర్టు నుంచి అయితలేదు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు పెట్టిర్రు. ఎన్నికలు పెట్టినప్పుడు ఏమన్నారు మీరు? సరే కోర్టు జడ్జిమెంట్ ఏదున్నా, కోర్టు తీర్పు ఏదున్నా మేము తప్పకుండా నలభై రెండు శాతం బీసీలకు ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పారు. ఈరోజు నేను అడుగుతున్న బాజాబ్గా తాండూరు నియోజకవర్గంలో మీరు ఎంత శాతం బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిర్రు? దమ్ముంటే బహిరంగంగా మీరు చెప్పాలని చెప్పి నేను ఈరోజు మీకు సవాల్ చేస్తా ఉన్నా.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేమున్నప్పుడు రెండు సార్లు ఎన్నికలు జరిగినాయి. ఈ రెండు సార్లు కూడా ఇరవై రెండు ఇరవై మూడు శాతం మేము బీసీలకు ప్రాధాన్యత ఇచ్చినాం. మరి ఇప్పుడు అది కూడా ఎన్నిక చేతనైతే లేదు ఈ కాంగ్రెస్ వాళ్లకు, ఈ కాంగ్రెస్ నాయకులకు. బీసీలను నమ్మించి మోసం చేసిర్రు, వాళ్లకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ అంటేనే ఈరోజు అబద్ధాలు, మో మోసపూరిత మాటలు, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు తప్ప ఈరోజు తెలంగాణని సర్వనాశనం చేసిర్రు. తాండూరు నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసిర్రు. తాండూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండే ఈరోజు చూస్తే ఈవెన్ విలేకరులను కూడా వాళ్లకు వ్యతిరేకంగా ఎవరైనా న్యూస్ రాస్తే వాళ్ళని కూడా బెదిరిస్తున్నారని చెప్పి కొంతమంది ఇక్కడున్న విలేకరులే కొంతమంది నాకు చెప్పడం జరిగింది. ఈ సంస్కృతి ఎక్కడిది? ఎన్నడూ తాండూరులో అయితే మేము ఇల్లేదు చూడలేదు. విలేకరులు ఈరోజు ప్రజలకు అన్ని విధాలుగా వాళ్ళకు అండగా ఉండే వ్యక్తులు, ఏం జరుగుతుందో చెప్పే వార్తలు రాసే విలేకరుల మీద మీ దౌర్జన్యమా? ఖబర్దార్, మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా ఇటువంటి సంగతులు మీరు మానుకోకపోతే తీవ్రమైన పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా. గతంలో మేము మేమున్నప్పుడు మేము కానీ మా నాయకులు కానీ నిత్యం తాండూరు అభివృద్ధి కోసం, ప్రజల ప్రజా సమస్యల పరిష్కరణ కోసం మేము పాటుపడ్డాం. మాతో కూడా అయి ఉండొచ్చు ఎంత ఎంతో కొంత తప్పులు మా నాయకుల వల్లనో లేకపోతే ఆ కార్యకర్తల వల్లనో, కానీ ఇటువంటి దౌర్జన్యాలు మేము ఎన్నడూ చేయలేదు, ఇటువంటి అక్రమాలు మేము ఎన్నడూ చేయలేదు. ఈ సర్పంచ్ ఎన్నికల కోసం ఇంతనా మొన్న మంతటికి అంతేకాదు ఈరోజు పోలీస్ వ్యవస్థను కూడా వాళ్ళు దుర్వినియోగం చేస్తా ఉన్నారు. నేను పోలీసు వ్యవస్థతో, పోలీసు అధికారులతో నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు లా అండ్ ఆర్డర్ కాపాడడం మీ బాధ్యత. మరి నిన్న రాత్రి చూస్తే కొత్లాపూర్ గ్రామం బషీరాబాద్ మండలంకి సంబంధించి రాములు అనే వ్యక్తిని మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను నిన్న ప్రేమ్ సింగ్ అనే వ్యక్తి, రమేష్ అనే వ్యక్తి, సంజీవ్ అనే వ్యక్తి కొడంగల్ లిమిట్స్ లో రాత్రి ఎత్తుకపోయి ఏం రా ఏమనుకుంటున్నావు నువ్వు, మాకే వ్యతిరేకంగా పోతావా అని చెప్పి మరి ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రంట. గతంలో ఎన్నడన్నా మనం నిన్న మాకు ఇటువంటి సంఘటనలు, మరి మేము కూడా ఎమ్మెల్యేగా చేసినాం, మేము అధికారంలో ఉండే ఎన్నడూ కూడా మేము ఇటువంటి చేయలేదే.
ఈ ఎన్నికను నేను చెప్తా ఉన్నా, ప్రజల నిర్ణయంతోని జరిగే ఎన్నిక ఇది. పార్టీల గుర్తులు కూడా లేవు. మీరు మీ అతి ఉత్సాహం మానుకోవాలి. గ్రామాలకు ఎవరైతే బాగుంటుంది, గ్రామ అభివృద్ధికి ఎవరైతే బాగుంటుందో ఆ గ్రామంలో ఉన్న ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన రౌడీలు కాదు, లేకపోతే మీ తొత్తులు కాదు, మీ అరాచకాలకు తావునిస్తున్న మీ చెంచాగాళ్ళు కాదు. నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తాండూరు ప్రజలు గమనించాలి. తాండూరులో మనం ఎప్పుడు కూడా ప్రశాంతంగా బతికిన వాళ్ళం. తాండూరులో ఎన్నడూ ఇటువంటి మనం చూడలేదు. నేను తాండూరులో ఉన్న ప్రతి ఒక్క తాండూరు వాసిని నేను ఈరోజు వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే విధంగా జరిగితే మనం కూడా ఏ బీహారో ఉత్తరప్రదేశ్ తయారవుతాము. కక్షలు పెరుగుతాయి, గొడవలు పెరుగుతాయి. కాబట్టి ప్రజలందరితో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క తాండూరు వాసిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో మరి మీ గ్రామాన్ని ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారో, బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి చేసిందో అదే విధంగా మళ్ళీ గ్రామాల్లో అభివృద్ధి కావాలన్నా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపించండి. మేముంటాం, మా నాయకులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు, మేమందరం మీకు అండగా ఉంటాం. నేను అదే విధంగా ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ప్రజలు ఎవ్వరు కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవ్వరు మీ మీ జోలికి వచ్చినా మిమ్మల్ని బెదిరి ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. తాండూరు అంటే ధైర్యవంతులం, తాండూరు అంటే సత్తా ఉన్నోళ్ళం, వాళ్ళకి సంగతి చూద్దాం అంతే తప్ప ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను మా పార్టీ నాయకులకు కార్యకర్తలతో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీ మీకు అండగా ఉంది, పార్టీ నాయకత్వం మీకు అండగా ఉంది, మేమందరం మీకు అండగా ఉన్నాం. తప్పకుండా ఈ ఎన్నికల్లో మరి మనం చూసినాం, ఎంతో మందిని ఫోన్ చేసి విత్డ్రా చేసుకోమని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. అయినప్పటికీ గులాబీ సైనికులు ఎవ్వరు కూడా తయారు లేరు విత్డ్రా చేసుకోనికి. కరెంట్ కోట్ చూసిండ్రు మీరంతా, కరెంట్ కోట్లు ఏమైంది అనేది. ఇంత అన్యాయమా ఈరోజు చూడండి. నేను పాత్రికేయ మిత్రులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రాన్ని చూస్తూ ఉన్నారు, ప్రజలకు ఉన్న వాస్తవాలను తెలుపుతా ఉన్నారు. ఇప్పుడు కూడా జరుగుతున్న వాస్తవాలు మీ ద్వారా తాండూరు ప్రజలకు తెలవాలని చెప్పి నేను మీ అందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో గెలవబోతున్నాం. తప్పకుండా ప్రజలందరూ ఖచ్చితంగా నిశ్చయించుకొని ఉన్నారు. ఈసారి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మోసపూరిత మోసపూరిత మాటలు చెప్పి గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేకి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు కానీ బుద్ధి చెప్తామని చెప్పి ప్రజలు తీవ్ర ఆవేదనలో ఉన్నారు, ఉక్రోషంతో ఉన్నారు. తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు తప్పకుండా అత్యధిక శాతంలో గెలవబోతున్నామని చెప్పి నేను తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎల్లుండి నాలుగవ తారీఖు రోజు తాండూరు పట్టణంలో ఉన్న మా స్వామి సాయంకాలం ఆరు గంటలకు నిర్వహిస్తా ఉన్నాం. తాండూరు ప్రజలందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు ఎల్లుండి నాలుగవ తారీఖు రోజు మీరందరూ కూడా వచ్చి ఆ భగవంతుని అయ్యప్ప స్వామి దీవెనలను మీరు తీసుకోవాలని చెప్పి నేను ప్రజలందరినీ ఆహ్వానిస్తూ, సాయంకాలం ఆరు గంటలకు పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ, కార్యక్రమం తర్వాత అల్పాహారం, భోజనాలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాండూరు ప్రజలందరూ కూడా దీనికి ఆహ్వానితులు అని చెప్పి నేను మీ అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.